బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయం సాధించడంతో వికారాబాద్ బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు భారీగా సంబరాలు జరుపుకున్నారు. వికారాబాద్ బీజీఆర్ చౌరస్తాలో టపాసులు కాల్చి బీజేపీ నినాదాలతో ఆనందోత్సవంగా విజయకేతనాలు ఎగురవేశారు. తర్వాత ఒకరికొకరు మిఠాయి తినిపించుకుంటూ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, బీహార్లో పార్టీ విజయ తీరాలకు చేర్చిన నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు.
లేని విధంగా మొట్టమొదటిసారి ఏ పార్టీ కూడా ఇంత ఘన విజయం సాధించలేదేమో. 200 చిలుకు పై చిలుకు 243లో 205 పైన స్థానాలను మన ఎన్డీఏ పార్టీ కైవసం చేసుకుంది. అంటే ఇప్పటి వరకు కూడా ఏ పార్టీకి ఇంత పట్టం కట్టలేదు ప్రజలు. అక్కడ పాలనను చూసి చూసి విసుగొచ్చి భారతీయ జనతా పార్టీ అయితేనే అభివృద్ధి సాధ్యం అనేది బీహార్ ప్రజలు ఏ విధంగా అయితే నమ్మినరో, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోని ప్రజలు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే అభివృద్ధి సాధ్యము అనే ఒక నినాదంతో ముందుకెళ్తే ముందు ముందుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే అప్పుడు మన తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధికి నోచుకుంటుంది. అంతేగాని ఈ మొన్నటిదాకా టీఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్, రెండు ప్రభుత్వాలు కూడా ఒకరి మీద ఒకరం ఏడవడం తప్పిస్తే వాళ్ళు చేస్తుంది ఏమీ లేదు.
మెజారిటీ రాష్ట్రాలు కాకుండా అసలు కనీసం కాంగ్రెస్కు ఎక్కడన్నా ఒకటి రెండు సీట్లు ఇద్దామనే ఆలోచనలో ఉంటే కూడా అది కూడా రాకుండా బీహార్ రాష్ట్రంలో 2 స్థానాలకే పరిమితమైంది. అది కూడా ఇంకా కౌంటింగ్లో సున్నాకు పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు భారత్ జోడో అని రాహుల్ గాంధీ ఏ రకంగా నువ్వు కార్యక్రమాలు నువ్వు ఎంత తీసుకుంటే నీకంత ఉల్టా అవుతున్నది. ఇక్కడ రాష్ట్రంలో ఈట్కా జవాబ్ పత్తర్స దేయంగా అంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అధికార దుర్వినియోగం చేసిండ్రో ఇప్పుడు కూడా కాంగ్రెస్ గద చేసింది.
బీహార్ రాష్ట్రాన్ని ఒక జంగిల్ రాజ్యం నుంచి విముక్తి కల్పించి, అక్కడ గుండా రాజును విముక్తి కల్పించి ఈరోజు అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నందుకు ఈరోజు ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, నితీష్ కుమార్ గారి నాయకత్వాన్ని ఈరోజు వాళ్ళు బలపరిచి ఈరోజు బీహార్లో అఖండ మెజారిటీ ఇవ్వడం జరిగింది. గతంలో మొన్న లక్షద్వీప్ డయ్యూ డామన్ ఎలక్షన్లో తీసుకుంటే కూడా అక్కడ కూడా క్లీన్ స్వీప్ బీజేపీ చేయడం జరిగింది. ఏదైతే మిడిమిడి కొందరు కొన్ని విషయాలు మాట్లాడుతుంటారు.
లేని విధంగా మొట్టమొదటిసారి ఏ పార్టీ కూడా ఇంత ఘన విజయం సాధించలేదేమో. 200 చిలుకు పై చిలుకు 243లో 205 పైన స్థానాలను మన ఎన్డీఏ పార్టీ కైవసం చేసుకుంది. అంటే ఇప్పటి వరకు కూడా ఏ పార్టీకి ఇంత పట్టం కట్టలేదు ప్రజలు. అక్కడ పాలనను చూసి చూసి విసుగొచ్చి.